శ్రీకాకుళం జిల్లాలో దేవాలయాల్లో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు 32 ఆలయాలతో పాటు 3 రైస్ మిల్లులు, 4 ఇళ్లలో దొంగతనాలు చేశారని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. నిందితుల నుంచి 692 గ్రాముల బంగారం, 52 కేజీల 880 గ్రాముల వెండి, 3,38,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించామన్నారు.
లిమిట్స్ లో టెంపుల్ అఫెన్సెస్ కి సంబంధించి మొత్తం టోటల్ గా 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 43 అఫెన్సెస్ లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ టోటల్ గా గోల్డ్ వచ్చి 775 గ్రామ్స్ లాస్ అయింది. అందులో మనకి 692 గ్రామ్స్ రికవరీ అవ్వడం జరిగింది. 53.5 కిలోస్ సిల్వర్ లాస్ అయి ఉంది. సో 52.8 కిలోస్ మనకి రికవరీ అయింది. అండ్ క్యాష్ 3.38 lakhs recovery చేయడం జరిగింది. వీటితో పాటు థెఫ్ట్ చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి 4 బైకులను కూడా సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు వీళ్ళ ఎంఓ ఏంటంటే మనకి సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడైతే టెంపుల్స్ లో లేవో అక్కడ ఎక్కువ వెళ్తున్నారు. ఇన్ కేస్ సీసీటీవీస్ ఉంటే కూడా ఏంటంటే వాటిని కట్ చేయడానికి స్పెసిఫిక్ గా కొన్ని కట్టర్స్, క్రోబార్స్ యూజ్ చేస్తున్నారు. అవి కూడా మనము సీజ్ చేయడం జరిగింది. టోటల్ గా అరౌండ్ వర్త్ ఆఫ్ 92 lakhs ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్ గా మనకి టెంపుల్స్ కి అండ్ రైస్ మిల్స్ కి సంబంధించిన ప్రాపర్టీస్ ఇవి.